మీ అమ్మ నాన్న మిమ్మల్ని బాగా బాగా ఒక్కోసారి చిన్న తప్పుకే ఎక్కువ కోపడతారు, చిన్న తప్పుకే ఎక్కువ కోపడతారు, అవునా? పెద్ద తప్పులు చేసినప్పుడు కోపడాలి, అయ్యే సంగతి. ఒక చిన్న తప్పులు చేసినా, ఒకవేళ చిన్న పొరపాటు చేసినా, ఎవరో చేసింది నువ్వు చేసావని తప్పు చేసావు అనుకున్నా బాగా కోపడతారు, బాగా తిడతారు. అట్లానే మన టీచర్స్ కూడా కొంతమంది అప్పుడప్పుడు అట్లానే ఉంటారులే, అవునా? అంత మామూలే కదా, టీచర్ అన్నా తల్లిదండ్రులన్నా తేడా ఏముంది, వాళ్ళే పెద్దవాళ్ళు అనుకుంటారు, గొప్పవాళ్ళు అనుకుంటారు. అయితే మీరు అమ్మ నాన్న కోపడటం వల్ల మీరు బాధపడ్డారు. బాధపడినప్పుడు ఏమో జరుగుతుంది మీకు? వాళ్ళ మీద కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. కోపం చిరాకు వచ్చినప్పుడు మీ అమ్మ నాన్నకి కొంచెం దూరం అవుదాం అనుకుంటారా, దగ్గర అవుదాం అనుకుంటారా ఆ టైంలో? అదే కొంచెం రిపీట్ అవుతుంటే ఇంకా దూరం అవుదాం అనుకుంటారు. ఒక్కోసారి పక్క ఉన్న మీ మనసు వాళ్ళ మీద ప్రేమ ఉండదు, ప్రేమ తగ్గిపోద్ది, చిరాకు పడతారు, కరెక్టేనా? సో అప్పుడేమవుద్ది, ఇంట్లో నలుగురున్నా నలుగురు కలిసి ఉన్నట్టు ఉంటుందా, విడిగా ఉన్నట్టు ఉంటుందా? ఒంటరితనాన్ని అనుభవిస్తాం, కరెక్టేనా? దూరాన్ని అనుభవిస్తాం. అమ్మ మళ్ళీ వచ్చే మళ్ళీ ఏమంటుందని మళ్ళీ చిరాకు పడి ముందే తప్పుల వ్యవహారంలో చేస్తాం. అంటే శక్తులు తగ్గినాయా పెరిగినాయా? ఆనందం పెరిగిందా తగ్గిందా? రిలేషన్ తగ్గిందా పెరిగిందా? అన్నీ పోయి బాధను అనుభవిస్తున్నాం. మరి అమ్మ మీద కోపం వస్తే మీ మనసులో విషం ఉన్నట్ట అమృతం ఉన్నట్ట? విషం ఉన్నట్టే, కరెక్టేనా? విషం ఉంటే అంటే ఒత్తిడి ఉంటే, కోపం ఉంటే శక్తులు తగ్గుతాయా పెరుగుతాయా? ప్రశాంతత, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి తగ్గుతాయా పెరుగుతాయా? అన్నీ తగ్గుతాయి. ఓకే, ఇంతవరకు ఇవన్నీ సమాధానాలు మీరు చెప్తున్నారా నేను చెప్తున్నానా? మీరు చెప్తున్నారు కదా. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, బాగా బాగా అర్థం చేసుకోండి. మీ అమ్మ కానీ నాన్న కానీ ఎవరో ఒకళ్ళు అనుకోండి, తిడుతుంది, బాగా తిడుతుంది. బాగా తిడుతున్నప్పుడు చిన్నదానికి చిన్న కారణానికి బాగా తిడుతున్నప్పుడు ఆ మనసులో బాధ ఉండి ఉంటుందా? మనసులో పైకి తిడుతుంది నిన్ను, మనసు ఆ టైంలో ఆ మనసులో బాధ ఉండి ఉంటుందా, ఆనందం ఉండి ఉంటుందా? బాధ ఉండి ఉంటుందా, ఆనందం ఉండి ఉంటుందా? చూడండి ఎంతమంది తెలివితో చెప్తున్నారు, అవునా? నేను తిడుతుంది కరెక్టే, అనవసరంగా తిడుతుంది కూడా కరెక్టే, ఎక్కువగా తిడుతుంది కూడా కరెక్టే. కానీ ఆ టైంలో ఏముండి తిడుతుంది? ఆ మనసులో ఏదో బాధ ఉంది. మనం తెలివి చెప్తుందా చెప్పలేదా? దాంతోపాటు అదే టైంలో ఆ మనసులో ఒత్తిడి ఉండి ఉంటుందా, రిలాక్సేషన్ ఉండి ఉంటుందా? అంటే నిన్ను తిడుతున్న ఆ క్షణంలో అది టీచర్ అయినా సరే, అది అమ్మాయి అయినా సరే, అటు నాన్న అయినా సరే, ఆ టైంలో వాళ్ళ మనసులో ఏదో బాధ ఉన్నది, ఏదో ఒత్తిడి ఉన్నది. అది కారణం ఏదైనా ఉండొచ్చు. ఏముంది, మీ టీచర్ని హెడ్ మాస్టర్ గారు చక్కగా లోపలికి పిలిచి బాగా తిట్టారనుకో, వచ్చిన తర్వాత మీతో ఫ్రీగా ఉంటారా? ఆ కోపంలో ఎంత కొంత వదిలిస్తారు కదా ఇక్కడ. అట్లానే మీ అమ్మ నాన్నకి బయట ఏదైనా జరిగినప్పుడు ఆ బాధ మీ నాన్న బయట వాళ్ళని ఏమనలేదు, కానీ ఆ బాధ దీంతో నువ్వు చేసిన చిన్న తప్పుకు బాగా కోపం వచ్చి బాధ పెడతారు, కరెక్టేనా? కానీ వాళ్ళ మనసులో ఏమున్నప్పుడు బాధ ఉన్నది, ఒత్తిడి ఉన్నది, కరెక్టేనా? నేను ఇప్పుడు స్ట్రైట్గా అడుగుతున్నా, ఎప్పుడైతే మీకు ఇంత తెలివిగా ఉంది కదా, ఇంతమంది తెలివితో చెప్తున్నారు కదా, మరి ఆ తిడుతున్న టైంలో అమ్మ మనసులో ఏదో బాధ ఉంది, ఏదో ఒత్తిడి ఉంది, అందుకని తిడుతుంది అనే ఆలోచన మీకు వస్తే నీకు ఇప్పుడు బాధ కలుగుతుందా? బాధ కలుగుతుందా? ప్రేమ కలుగుతుందా? బాధ కలగదు, కోపం రాదు. బాధ కలగదు, కోపం రాదు, ఇరిటేషన్ రాదు, కరెక్టేనా? పైపైకి ప్రేమ కలుగుతుంది. ప్రేమ, అయ్యో ఏమైందో ఏం జరిగిందో అని ప్రేమ కలుగుతుంది. ప్రేమ కలిగినప్పుడు ఇమీడియట్గా ఏం ఆలోచన వస్తుంది? కొంచెం ఆమె కూల్ అయిన తర్వాత కారణం కనుక్కొని ఆ మనసులో కొంచెం ఒత్తిడి బాధను తగ్గించాలి, ఏం చేయాలన్న ఆలోచన వస్తుంది. అప్పుడు నీ తెలివి పెరుగుతుందా తగ్గుతుందా? తెలివి పెరిగి అమ్మని ఎట్లా బాధ తగ్గించాలని దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు నీలో శక్తి, జ్ఞానం, తెలివి పెరుగుతుందా తగ్గుతుందా? తెలివి పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. ప్రేమ పెరిగినప్పుడు నువ్వు ప్రేమనే అనుభవిస్తున్నావు, అవునా? కరెక్టేనా? అప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి వద్దన్నా చేయి పట్టుకుంటాం, ఈ పట్టుకుంటాం, నా బాధను తగ్గించడానికి, కరెక్టేనా? సో ప్రేమ పెరిగింది, రిలేషన్స్ పెరిగినాయి, ఇంట్లో ఏకత్వం, అందరు కలిసి ఒకటే అన్నట్టు నాకు ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళు ఉన్నారనే భావన కలుగుతుంది, అవునా? మరి ఎన్ని రోజులు నిజంగా చెప్పండి, ఎన్ని రోజులు గ్రహించారు ఇది? మీరు బాధపడ్డారు అంటేనే జీవితంలో మీరు పుట్టక ముందు నుంచి, మీరు చిన్నప్పటి నుంచి అర్ధరాత్రి ఒంట్లో బాగాలేకపోతే అర్ధరాత్రి కూడా పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కరెక్టేనా? కరెక్టేనా? ఎన్ని రకాల తిప్పలు పడి ఉంటారు మిమ్మల్ని పెంచడానికి, అవునా కాదా? ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టుంటారు, ఎన్ని రకాల బాధలు పడుతుంటారు. ఒక రోజు నీకు ఇంట్లో ఒంట్లో బాగాలేకపోతే పక్కనే కూర్చొని నిద్ర కూడా లేకుండా అంతంత శ్రమలు చేస్తారు, కరెక్టేనా? మరి అన్ని శ్రమలు మీకోసం చేసిన ఆమె మనసులో బాధని వచ్చింది నువ్వు అర్థం చేసుకోకుండా ఏదో ఆమె బాధలో ఏదో మాట అంటే నిన్నేదో తక్కువ చేస్తున్నట్టు, నిన్నేదో నాశనం చేస్తున్నట్టు నువ్వు బాధపడి కోపం తెచ్చుకొని విషం కక్కుతున్నావంటే మనం జ్ఞానంతో జీవిస్తున్న భారతీయులమా? అజ్ఞానంతో విషాన్ని అనుభవిస్తున్న రాక్షసులు మనం, అవునా? కోపం తెచ్చుకున్నామంటే ఏముంది? తల్లిదండ్రుల మీద చిరాకు పడుతున్నాం తెచ్చుకున్నామంటే, దూరం అవుతున్నామంటే అజ్ఞానం ఉందా, జ్ఞానం ఉందా మనలో? మరి కనీసం అందరికీ తెలిసిన ఈ కామన్ జ్ఞానం కూడా మనం నిలబెట్టుకోకుండా ఇదే ఎల్పిఎల్పి అని రాశాను అక్కడ, listening for the possibility of love and peace. ఈ రకంగా నువ్వు అర్థం చేసుకుంటే, తల్లిదండ్రుల మాటలు, టీచర్ మాటల్ని, వాళ్ళ మనసులో బాధ రతిని అర్థం చేసుకుంటే నీలో ప్రశాంతత పెరుగుద్ది, ప్రేమ పెరుగుద్ది. అవునా కాదా చెప్పండి? అవునా? మరి ప్రశాంతత ఉన్నప్పుడే మనకి సకల శక్తులు పెరుగుతుంది. మనం కోరుకున్నదే ప్రశాంతత అన్నా ఆనందం అన్నా వేరే వేరే కాదు. ప్రశాంతం అన్నా ఆనందం అన్నా వేరేది కాదు. ఈ రకంగా అర్థం చేసుకుంటే ప్రశాంతత ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ప్రేమ ఉన్నప్పుడు మనం ప్రేమనే అనుభవిస్తాం, ద్వేషం ఉన్నప్పుడు విషయాన్నే అనుభవిస్తాం. కరెక్టేనా? షూర్. మరి ఈ రోజు నుంచి మరి తల్లిదండ్రుల విషయంలో తప్పు చేసామా చేయలేదా? చేసామా చేయలేదా? మరి అలాంటప్పుడు మరి మరి అంత తేలిక పోద్దా? మరి తల్లిదండ్రులకి మరి దాన్ని ఏమంటారు, అపాలజీ చెప్పాలా వద్దా? నేను చెప్పే పద్ధతి అయితే నేను చెప్తాను. నిజంగా మీ బాధ ఎన్ని తప్పులు చేశారో అవన్నీ కొట్టుకుపోయి తల్లిదండ్రులు ప్రేమించలేని వాళ్ళు పక్క వాళ్ళని ఏం ప్రేమిస్తారు, టీచర్స్ని ఏం ప్రేమిస్తారు? ఇంత జ్ఞానం అందిస్తే మీ దగ్గర నుంచి ప్రేమ లేకపోతే వాళ్ళు ప్రేమగా ఎట్లా బాధ్యత తీసుకుంటారు? ఇన్ని రకాల గొడవలు సరి చేయటమే సరిపోయింది. అవునా? అన్నప్పుడు సబ్జెక్ట్ మీద బాగా వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వాలి కదా ఇంకా బాగా చెప్పాలంటే. మరి మీరు ప్రేమ లేకుండా గందరగోళం ఉంటే మిమ్మల్ని డిసిప్లిన్ పెట్టడానికే వాళ్ళ సగం ఎనర్జీ అంతా పోతే వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి టైం ఎక్కడ దొరుకుద్ది? ఒక క్లాస్ మొదలెట్టి చెప్తున్నారంటే పుస్తకాలు మీ దగ్గర ఉంటాయి కదా, మీలో 20 మంది క్లాస్లో ఉంటే ఒకళ్ళు ఇద్దరన్నా బాగా ప్రిపేర్ అయ్యి అడ్వాన్స్ ప్రిపేర్ అయ్యే క్లాస్ చెప్పలేరా మీరు? అందరూ చెప్పలేరు, చెప్పలేకపోవచ్చు.